బంగారపు పాత్ర. ఏమండి, బంగారం కంటే విలువైనవి ఇంకేమైనా ఉన్నాయా? ఉన్నాయా? మీరు మూలుక్కుంటున్నారు, తిడుతున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. నాలుగు వారాలు శుభ్రంగా కూర్చున్నామండి, అనవసరంగా మళ్ళీ తిరిగి వచ్చాడండి ఈయన, ఎందుకు వచ్చాడా అన్నట్టుగా చూస్తున్నారు నా వంక మీరందరూ. ఏమండి, ఇప్పుడు ఎలా ఉంటుందంటే నేను లేకపోతే ఇలాగే ఉంటుంది. ఎలా ఉంటుంది? ఇలాగే ఉంటుంది. ఇలాగే అంటే ఇలాగే అంటే కుర్చీలు ఖాళీగాను. అందుకే బుద్ధి వచ్చింది, ఇంకెప్పుడు కూడా ఏ దేశం వెళ్ళను, ఇక్కడే ఉండిపోతాను. అవసరమైతే ఒక బిల్డింగ్ కొనేసుకుంటాను, గోల్డెన్ కార్డు కొనేసుకుంటాను, ఈ దేశంలో ఉండిపోతాను. ఎందుకంటే బయట దేశాలు వెళ్ళి వచ్చిన తర్వాత సమృద్ధిగా డబ్బు దొరికింది అక్కడ. దేవుని స్తోత్రం. ఏమండి, ఎందుకంటే వెళ్ళిన తర్వాత కువైట్ వెళితే ఏ సంఘంలోకి వెళ్ళినా ఏ వేరే సంఘంలో నుంచి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఎవరిని చూసినా సరే, ఏ సంఘానికి వెళ్ళినా సరే ఏదో మూలని ఎవరొకరు కనపడి కనపడుతూ ఉంటారు. పాస్టర్ వందనాలండి, నువ్వు ఇక్కడ ఉన్నావేంటమ్మంటే, లేదంటే దుబాయ్ నుంచి నేను మరి ఏలుముద్ర వేసి వచ్చాను కదండి, కళ్ళద్దాలు తీసుకున్నారు కదండి, అందుకని మళ్ళీ తిరిగి దుబాయ్ రావడానికి లేదు కాబట్టి ఇదిగోండి ఈ సంఘంలో ఉన్నానండి కువైట్లోను అని. ఏమండి, చాలామంది కనిపించారు మన సంఘస్థులు. ఎవరిని అడిగిన ఇదే పరిస్థితి. లేదమ్మా మళ్ళీ మీరు తిరిగి వచ్చేయండి అంటే, ఆ మీరు తీంతే సాంబార్ మండలి అంటే దానికి తీంతారని మాకు తీంతారేంటి అన్నారు. ఏమండి, ప్రభు పని చేస్తే అందరికీ చేయడానికి ఇష్టమే, కానీ సమయం రావాలి కదా. వాళ్ళు వాళ్ళని కాదు, నాకు అందరూ సమానమే. ఏదో ఆ సమయం దేవుడు ఆ విధంగా ఇచ్చాడు కనుక ఆ బిడ్డ రావడం జరిగింది. తర్వాత వేరే వాళ్ళ గురించి ప్రయత్నాలు చేసి వేరే వాళ్ళు రప్పించాలి అని ఎన్ని చేసినా రోజు రోజు కూడా రూల్స్ ఏమైపోతున్నాయి. కాబట్టి ప్రియులారా, మనము దేవుని యొక్క సన్నిధిలో మనము ఆనందిస్తున్నటువంటి ఈ దినాలను బట్టి మనం చూస్తే దేవుడు ఎంత గొప్పవాడు అని మనమని ఆలోచిస్తే, ఆయన మనము ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించేటువంటి దేవుడు మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఏ స్థితిని కలిగి ఉన్నామో ఆ స్థితిని బట్టే మనం ఏమయ్యాలంటే, ప్రభువా నేను ఏమై ఉన్నానో అది నీ దయవల్లనే ప్రభువా, నేనేమై ఉన్నానో, నేనేమి కలిగి ఉన్నానో సమస్తము కూడా నీ కరుణ తప్ప నాకు వేరేది ఏది కూడా లేనే లేదు.
కాబట్టి ఇక్కడ మనము ఈ పాత్రలో రెండో పాత్రగా మనము చూస్తున్నది బంగారపు పాత్ర. ఈ బంగారం కంటే మించినది ఇంకా ఉంది, లేకపోలేదు. కొనుక్కున్నవాడిగా తెలుస్తుంది, దాచిపెట్టుకున్నారు కూతురు పెళ్లికి, లేదంటే కోడలు వచ్చిన తర్వాత అప్పుడు తీస్తారు దాన్ని, డైమండ్ నెక్లెస్. ఏమండి, అంతవరకు తీరు, అప్పటి వరకు దాచి ఉంచుతారు. కొంతమైతే కొన్నారు, చాలా మంది దగ్గర ఉన్నాయి. డూప్లికేట్ కాదండి అవి, ఒరిజినలే. కోడలికి ఇవ్వాల్సి వస్తుందని దాచేసిన వాళ్ళు కూడా ఉన్నారు, అటువంటి వాళ్ళు. ఏమండి, కాబట్టి పాస్టర్ గారి దగ్గర లేదు, ఆ మూలావిడ దగ్గర ఉంది. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, రెండవ పాత్ర మనము చూస్తే బంగారపు పాత్ర అని మనం ఇక్కడ చూడగలుగుతూ ఉంటున్నాం. దీనికంటే ఉన్నతమైన స్థితి కలిగినటువంటి వజ్రాలు ఉన్నాయి, కానీ బంగారమును ఎందుకు మనము తీసుకొనివలసి వచ్చింది అంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పుట్టినప్పుడు జ్ఞానులు తీసుకెళ్ళిన వాటిలో బంగారం ఉంది, సాంబ్రాణి ఉంది, బోళము కూడా ఉంది. ఈ మూడు వస్తువులను కూడా జ్ఞానులు తీసుకుని వెళ్ళారు. తీసుకెళ్ళినప్పుడు బోళము అది చేదు, ఆయన యొక్క మరణమునకు సాదృశ్యంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. రెండవది సాంబ్రాణి, ఆయన ప్రభు యొక్క సాన్నిధ్యంలో యాజకత్వం వహించేటువంటి దినమును బట్టి సాంబ్రాణిగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మూడవదిగా చూసినట్లయితే బంగారపు బహుమానము, అది ఏంటంటే రాజుల యొక్క ఉన్నతమైనటువంటి స్థితిని మనకి బయలుపరుస్తూ ఉంటుంది. ఇప్పుడు మనము చూస్తున్న చూస్తున్నటువంటి రెండవ పాత్ర ఏంటి అని మనం ఆలోచించినట్లయితే, ఈ రెండవ పాత్ర బంగారు పాత్రగా చూపించగలుగుతూ ఉంటున్నది. ఈ బంగారు పాత్ర సంఘములో ఎవరయ్యా అంటే ప్రభు అయినటువంటి దేవుని కొరకు, ప్రభు అయినటువంటి క్రీస్తు కొరకు, ప్రభు అయినటువంటి క్రీస్తు యొక్క మరి సహవాసము చేసి క్రీస్తు కొరకు శ్రమలను అనుభవించి లోకములో ఇబ్బందులు పడి హతసాక్షులైనటువంటి వారు బంగారపు పాత్రగా భూమి మీద మనకి కనిపిస్తూ ఉంటున్నారు. దేవుని స్తోత్రం. మనము మనము ఏపాటి వారమంటే మనకు మనము మనకు మనం ఆలోచించుకునే వారమే తప్ప ఎదుటి వారిని ఆలోచించి ఎదుటి వారిని దృష్టిలో ఉంచుకొని చేయగలిగినటువంటి స్థితి ఎవరికి కూడా లేదు. ఎంతసేపు కూడా నాది నేను అనేటువంటి స్వార్థమే తప్ప ఎదుటి వారి కొరకు ప్రాణం పెట్టినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును కలిగినటువంటి వారు ఎవరైనా సరే, యేసుక్రీస్తు సహవాసం చేస్తున్నటువంటి వారు ఎవరైనా సరే ఒక తీర్మానం చేసుకుంటారు. ఏమంటారు తెలుసా? బ్రతుకుట క్రీస్తే, అయితే లాభం. బ్రతుకుట క్రీస్తే. నేను జీవిస్తున్నానంటే, బ్రతుకుతున్నానంటే నేను క్రీస్తు కొరకే జీవించాలి.
నా గమ్యము ఆయనే, నా రక్షకుడు ఆయనే, నా ప్రభువు ఆయనే, కాబట్టి నేను ఆయనను కలిగి జీవించాలనేటువంటి తీర్మానము తీసుకుని ప్రభువు కొరకు హతసాక్షులైనటువంటి వారు ఈ రోజుని ప్రభు యొక్క సాన్నిధ్యంలో బంగారుముతో విలువైనటువంటి పాత్రగా కొనియాడబడుతూ ఉంటున్నారు. హల్లెలూయా. ఏమండి, ప్రభు కొరకు హతసాక్షులైన వారు బైబిల్లో ఎవరైనా ఉన్నారా? ఎవరున్నారు? హానోకున్నాడా? అవ్వా. ఏమండి, హానోకు దేవుడితో నడిచి వెళ్ళిపోయాడు సజీవుడుగానే, బాగానే ఉంది. ఆయన హతసాక్షి కాదే, అతనికి ఇంతవరకు చావులేదు. ఏమండి, పరిశుద్ధ గ్రంథంలో రాజులైనటువంటి వారు ఉన్నారు, వారు ఎవరు కూడా దేవుని కొరకు చనిపోయిన వారు కాదు. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది కనిపిస్తూ ఉంటున్నారు, వాళ్ళు ఎవరు కూడా దేవుని కొరకు కానీ సంఘము కొరకు కానీ ప్రాణం పెట్టిన వారు ఎవరు కూడా లేరు. అపోస్తల కార్యముల గ్రంథము ఆరవ అధ్యాయము ఏడెనిమిది వచనాలు చూడండి.
దేవుని వాక్యము దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య
దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య విస్తరించుచున్నందున ఆ
మరియు యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడిరి.
లోబడిరి.
స్తెఫాను కృపతో.
ఎవరంటే నేనా? స్తెఫనును చూస్తున్నాం ఇక్కడ. అతను కృపతో నిండబడినటువంటి వాడు, ప్రభువు కొరకు జీవించినటువంటి వాడు, దర్శనములు కలిగినటువంటి వాడు, దేవునితో సహవాసము చేసినటువంటి వాడు, దేవునితో ఉన్నతమైనటువంటి స్నేహమును కలిగిండి దేవునితో ప్రత్యక్షంగా మాట్లాడగలిగినటువంటి శక్తిమంతుడైనటువంటి స్తెఫను. ఆ రోజులలో అతను లాంటి భక్తుడు ఎక్కడో కూడా భూమి మీద కనిపించలేదు కనుక స్తెఫను యవనస్తుడై ఉండి దేవునితో మాట్లాడగలిగిన శక్తిని కలిగి దేవునితో సహవాసము చేస్తూ దేవుని యొక్క అడుగు జాడలలో జీవిస్తున్నటువంటి వాడు స్తెఫను. హల్లెలూయా. ఇటువంటి వ్యక్తి ఇక్కడ హతసాక్షుడైపోయినట్లుగా మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఎవరి గురుండి? తన గురించి కాదు సుమా, తన గురించి కాదు సుమా, తను ఏదో తప్పు చేసినటువంటి వాడు కాదు సుమా. దేవుని యొక్క కృపను పొందుకొని దేవునితో సహవాసము చేసి దర్శనములు కలిగిన వాడుగా రాబోయేటువంటి స్థితిని బట్టి బయలుపరిచినప్పుడు స్తెఫను పొందినటువంటి ఆత్మను వారు క్రిటిసైజ్ చేశారంటే శంకించిన వారుగా ఉన్నారు అక్కడ ఉన్నటువంటి వారు. యూదా గోత్రపు వారు, ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారు అక్కడ నిలిచింది. నేను దేవుని యొక్క సింహాసనమును చూస్తున్నాను, అదిగో రాబోయేటువంటి మెస్సయ్యను నేను చూసి నా కళ్ళకు ఆయన ఎదురుగా కనిపిస్తూ ఉంటున్నాడు అంటే అతను దేవదూషణ చేస్తున్నాడు అనేటువంటి నెపము స్టెఫను మీద వేసి రాళ్ళు ఇచ్చి కొట్టి స్టెఫనును కొట్టి చంపివేశారు. మీరు ఇంకా కిందకు చదువుకుంటూ వస్తుంటే మీకు కనిపిస్తారు. అక్కడ ఒక మాట ఉంటుంది తెలుసా? స్టెఫనును రాళ్లతో కొట్టుచున్నప్పుడు సమ్మతించిన వారిలో సౌలు కూడా ఉన్నాడు. సౌలు కూడా ఉన్నాడు. సౌలు కూడా హతసాక్షరముగా అక్కడ ఎప్పుడైతే స్టెఫను చంపబడుతూ ఉంటున్నాడో చంపుతున్నటువంటి వారితో ఏకీభించినటువంటి వాడు పౌలుగా మార్చబడినటువంటి సౌలు. ఈ రోజుని ప్రభు వచ్చినప్పుడు ప్రభువుతో పాటు ఎవరు వస్తారో తెలుసా? ఎవరు వస్తారో తెలుసా? ప్రభువుతో పాటు వచ్చేవారు ఉన్నారు. ఎవరో తెలుసా వాళ్ళు? మృతులైన గనులు హీనులు యేసయ్య ఎదుటాను. మృతులైన గనులు హీనులు యేసయ్య ఎదుటాను. ప్రతి వారు నిలచేయుందురు బ్రతికిన రీతిగానే. ప్రతి వారు నిలచేయుందురు బ్రతికిన రీతిగానే. ఎవరు వీళ్ళు? మృతులైన ఘనులు. యేసయ్య వచ్చినప్పుడు సజీవులుగా ఉన్నటువంటి మనలాగా ఆయన మనలను ఆయన వెంట పెట్టుకుని రాడు.